Hi friends, welcome to Currency Kingdom. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ కాయిన్లన్నీ కూడా బియుఎన్సి కండిషన్ అండి. అంటే యుఎన్సి కండిషన్ కన్నా కూడా ఇంకా టాప్ కండిషన్, దాన్నే మనం బియుఎన్సి అంటాం. అసలు ఈ కండిషన్లో ఉన్న కాయిన్స్కి వాల్యూ అనేది ఎక్కువ ఉంటుందండి. మన దగ్గర ఏవైనా రేర్ కాయిన్స్ కానీ లేదా కమామరేటివ్ అంటే బొమ్మల కాయిన్స్ కానీ ఈ కండిషన్లో ఉంటే అది కామన్ కాయిన్ అయినా సరే దాని విలువ 100 రూపాయలు ఉంటుందండి. అంటే అన్టచబుల్ కండిషన్, బియుఎన్సి కండిషన్లో ఉండాలి. అలా ఉన్నట్లయితే ఆ కాయిన్లకి అధికమైన ధర అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసే కాయిన్లు అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే top quality, top grade, top కండిషన్లో ఉన్నాయండి. ఇలాంటి కాయిన్స్ని మనం బియుఎన్సి అంటాం. మీలో చాలామంది దగ్గర ఉండేది ఏంటంటే సర్క్యులేటెడ్ కాయిన్స్. సర్క్యులేటెడ్ కాయిన్స్ ఏంటంటే ఎయిర్లో ఉండే రకరకాల గ్యాసెస్తో కూడా అవి రియాక్షన్ జరిపి ఆ కాయిన్స్ కండిషన్ అనేది డ్యామేజ్ అవుతుందండి. ఇలాంటి కాయిన్లు మనం ప్రిజర్వ్ చేయాలంటే సీల్ ప్యాక్లో ఉంచి మనం ఎప్పుడైనా కావాల్సినప్పుడు ఎవరికైనా యుఎన్సి కాయిన్లు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఓపెన్ చేసినట్లయితే మనకి ఈ బియుఎన్సి కాయిన్స్ అనేవి ఉంటాయండి. ఇప్పుడు ఈ ఓపెన్ చేసిన కాయిన్స్ని కూడా వీళ్ళ చేతితో టచ్ చేయకుండా గ్లౌజులు యూజ్ చేసి ఆ గ్లౌజులతో వీళ్ళు మళ్ళీ వీటిని మళ్ళీ ప్యాక్ చేస్తారు. అలా చేయడం వల్ల ఈ కాయిన్స్ ఎప్పటికీ కూడా ఇదే కండిషన్లో ఉంటాయండి. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్న కాయిన్లు చూడండి, ఇవి కూడా ఎలా ఉన్నాయంటే బియుఎన్సి కండిషన్. ఇలా ఈ కండిషన్లో ఉన్న కాయిన్స్కి ధర అనేది ఎక్కువ ఉంటుందండి. యూజ్డ్ కండిషన్లో ఉన్న కాయిన్స్ అనేవి ధర ఎప్పుడు కూడా తక్కువే ఉంటుంది. యుఎన్సి బియుఎన్సి కండిషన్లో ఉండే కాయిన్ల ధర అనేది ఎప్పుడూ కూడా ఎక్కువ ఉంటుందండి. మీరు కూడా ఇలాంటి కాయిన్లని భద్రపరుచుకున్నట్లయితే ముందు ముందు మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కాయిన్లు అంటే మీకు ఈ కాయిన్లు దొరకవు కాబట్టి ఈ కాయిన్లు కాదండి, మనకి గవర్నమెంట్ ఎప్పుడు కూడా కాయిన్స్ ఏవో కూడా ప్రింట్ చేస్తూనే ఉంటుంది. ముందు ముందు రాబోయే రోజుల్లోనైనా గవర్నమెంట్ ప్రింట్ చేసే కాయిన్స్ని మీరు జాగ్రత్తగా దాచుకున్నట్లయితే మీకు ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. బ్యాంకులోకి వెళ్ళి చక్కగా ఏ కాయిన్ అయితే రిలీజ్ అవుతుందో తెలుసుకుని ఆ కాయిన్లని సీల్ బ్యాగులు ఉంటాయండి, లేదా 100 కాయిన్లు ఉండే ప్యాకులు ఉంటాయి, 30 కాయిన్లు ఉండే ప్యాకెట్ ఉంటుంది. మీ దగ్గర డబ్బులు తక్కువ ఉన్నట్లయితే మీరు 30 కాయిన్లు ఉండే ప్యాకెట్ ఒక్కో మింటికి ఒక్కో ప్యాకెట్ అట్లా తీసుకుని మీ దగ్గర దాచుకున్నా సరే ఆ కాయిన్లను కొన్ని సంవత్సరాలు మీరు జాగ్రత్తగా దాచుకున్నట్లయితే తర్వాత వాటికి వాల్యూ అనేది పెరిగిన తర్వాత మీరు ఆ కాయిన్స్ని అమ్మేసుకోవచ్చండి.
ఇక్కడ చూడండి, ఒక బ్రదరు ఈ కాయిన్స్ని చాలా జాగ్రత్తగా నీట్గా ప్యాక్ చేశారండి. మనం కూడా మన దగ్గర ఉన్న కాయిన్స్ని ఇలాంటి హోల్డర్స్ అనేవి తీసుకొచ్చి వాటిలో చక్కగా కాయిన్ పెట్టేసి పిన్ను కొట్టగానే అవన్నీ కూడా పాడవకుండా ఎప్పటికీ కూడా ఇదే కండిషన్లో ఉంటాయి. మనం కాయిన్ పైన ఇంకో కాయిన్ పెట్టినా సరే ఆ కాయిన్ యొక్క క్వాలిటీ అనేది తగ్గిపోతుందంటండి. కాయిన్ పైన మనం కాయిన్ పెట్టినా సరే ఆ కాయిన్ యొక్క క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. అందుకనే మనం మన దగ్గర ఉండే కాయిన్స్ని ఇలా జాగ్రత్తగా భద్రపరుచుకుంటే అవి ఎప్పటికీ కూడా పాడవకుండా ఉంటాయి. లేదా కాయిన్ ఫైల్స్ యూజ్ చేసినా కానీ మన దగ్గర ఉన్న కాయిన్స్ అనేవి పాడవకుండా ఉంటాయి. మీలో చాలామందికి ఏంటంటే కాయిన్స్ ఎక్కడన్నా ఉంటే వాటిని క్లమ్జీగా ఒక డబ్బాలో దాయటం అలా చేస్తూ ఉంటారండి. పొరపాట్లు కూడా అలా చేయకూడదు. చాలామంది మీ దగ్గర ఉన్న కాయిన్స్ని నీళ్ళతో కానీ ఇంకా వేరే లిక్విడ్లతో కానీ వాష్ చేస్తూ ఉంటారండి. వాష్ కూడా చేయకూడదు. అలా వాష్ చేసినప్పుడు వాటిపైన పుదీనా మింట్ అనేది ఒకటి ఉంటుందంటండి. నికెల్ మెటల్ అనేది కాయిన్ తయారు చేసినప్పుడు ప్రత్యేకమైన నికెల్ మెటల్ అనేది వాడతారంట. మనం ఆ కాయిన్స్ని క్లీన్ చేసేటప్పుడు వాటిపైన ఉండే ఆ నికెల్ మెటల్ ఎరేజ్ అవుతుంది, ప్లస్ దానిపైన ఉండే పుదీనా మింట్ అనేది కూడా పాడవుతుందంట. దయచేసి మీ ఎవరి దగ్గరైనా కాయిన్స్ ఉన్నట్లయితే మీరు ఆ కాయిన్స్ని కడగొద్దండి. కడగకుండా ఉంచినట్లయితే అవి ఎప్పటికీ కూడా మంచి కండిషన్లో ఉంటాయి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న కాయిన్లు కూడా ఇవి చూడండి, ఇవి ఎలా ఉన్నాయంటే BUNC కండిషన్లో ఉన్నాయి. ఈ కాయిన్స్ ఎందుకు పెట్టామంటే మీకు UNC condition కోసం. నెక్స్ట్ మనకి చెన్నైలో కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. ఇది ఎప్పుడు అంటే ఆగస్టు 8, 9, 10, ఆగస్టు 8, 9, 10 తారీఖుల్లో ఉందండి. అది ఫ్రైడే, సాటర్డే, సండే. మనకి వచ్చి ఆగస్ట్ నెల, ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఆగస్ట్ నెలలో చెన్నైలో కాయిన్ క్లబ్ పేరుతో మనకు ఒక కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుందండి. ఇది ముందుగానే ఎందుకు చెప్తున్నామంటే మీరు ఎవరైనా వెళ్ళాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయినట్లయితే ఆగస్ట్ నెలలో జరిగే ఈ కాయిన్ ఎగ్జిబిషన్కి మీరు వెళ్ళొచ్చండి. అక్కడ మీ దగ్గర ఉన్న కాయిన్స్ని సేల్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ నెంబర్లు అంటే ఇలా ఉండాలండి. చూడండి, ఇక్కడ మనకి అన్ని 9లు ఉంటాయి. ఇది కట్ అయింది, మీకు దీంట్లో క్లారిటీ కనిపించట్లేదు. దీనిలో అన్నీ కూడా 9లే ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే 1 తర్వాత మనకి 6 సున్నాలు ఉన్నాయి. ఇది కూడా ఒక ఫ్యాన్సీ నెంబరే అండి. లేదా అన్నీ 0 0 కానీ అది కూడా ఫ్యాన్సీ నెంబరే అండి. ఇలా అన్నీ ఒకే నెంబర్ ఉన్న నెంబర్లు అయితే అవి ఫ్యాన్సీ నెంబర్లు అండి. ఒక 500 కాగితం కనుక అదే ఈ కండిషన్లో ఉంటే దాని ధర అనేది 1500 నుంచి 2000 ఉంటుందండి. ఆ కాయిన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫోల్డ్ కానీ చేయకూడదండి. అదే ఆ నోటుని మనం ఫోల్డ్ చేసినట్లయితే, కాయిన్ కాదు సారీ అండి, ఆ నోటుని మనం ఫోల్డ్ చేసినట్లయితే దానికి ఉన్న వాల్యూ అనేది తగ్గిపోతుందంటండి. ఆ నోటుని మనం ఎన్నిసార్లు అయితే ఫోల్డ్ చేస్తామో దాని వాల్యూ అనేది అంతలా తగ్గిపోతుందండి. నెక్స్ట్ ఇది 1993 హైదరాబాద్ మింట్ పావలా అండి. దీని గురించి మొన్న చెప్పాను. అయితే మొన్న పెట్టిన కాయిన్ కండిషన్ కన్నా ఈరోజు ఇప్పుడు పెట్టిన కాయిన్ కండిషన్ అనేది బాగుందండి. అందుకనే ఈ వీడియోలో ఈ కాయిన్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఈ హైదరాబాద్ మింట్ కాయిన్ చాలా రేర్ కాయిన్ అండి. ఇది ఈ కండిషన్లో ఉంటే దీని ధర 6000 కూడా ఉంటుందండి. ఈ కండిషన్ చూడండి, ఈ కండిషన్లో ఉంటే 6000 ఉంటుంది. ఎవరికైనా అవసరమైన వాళ్ళు ఉంటే దీన్ని 8000 పెట్టి కూడా కొంటారండి. అంటే కాయిన్లలో అవసరం ఉంటే ఎంత రేటు పెట్టైనా కొంటారండి. అదే అది ఎంత రేరు కాయిన్ అయినా సరే వాళ్ళకి అవసరం లేకపోతే దాన్ని కొనడానికి ఎవరు కూడా ఇష్టపడరండి. ఇక్కడ అవసరాన్ని బట్టే దాని డిమాండ్ అనేది ఉంటుందండి. ఈ కాయిన్ అయితే చాలా రేర్ కాయిన్ అండి. మీ ఎవరి దగ్గర ఉన్నట్లయితే దీన్ని చాలా జాగ్రత్తగా దాచుకున్నట్లయితే మీకు దీనికి చాలా ఎక్కువ మనీ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి మా ఛానల్ చూసేవాళ్ళు మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది 10 రూపీస్ కాయిన్ అండి. ఇది పాతకాలం మన ఇండియాదేనండి. ఇది 10 రూపీస్ కాయిన్. ఇలాంటి కాయిన్లు ఎవరి దగ్గర ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. దాని కండిషన్ బట్టి దాని ధర ఎంత ఉంటుందో చెప్పడం జరుగుతుంది. మీ ఎవరి దగ్గరైనా సరే ఇలాంటి 10 రూపాయల కాయిన్ ఉన్నట్లయితే మాకు దాని ఫోటో వాట్సాప్ చేసినట్లయితే దాని ధర ఎంత ఉంటుందో నేను మీకు చెప్తానండి. ఇలాంటి 10 రూపాయల కాయిన్లు మన ఇండియావే చాలా ఉన్నాయండి. కాకపోతే మనలో చాలామందికి కూడా తెలియని కాయిన్లు చాలా ఉన్నాయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పాతకాలం వల్ల ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా స్టోర్ చేసుకోవడం అంటే దాచేసుకున్నారండి. ఎప్పుడైనా రేట్ వచ్చినప్పుడు అమ్ముకుందామని కొంతమంది అయితే దాచుకోవడం జరిగింది. కొంతమంది వీటి రేట్లు కూడా తెలియని వాళ్ళు కూడా సరే ఉంటే తర్వాత అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో దాచుకునే వాళ్ళు కూడా ఉంటారండి. మీ ఎవరి దగ్గర అయినా సరే ఇలాంటి 10 రూపాయల కాయిన్లు ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేసినప్పుడు దాని కండిషన్ బట్టి దాని ధర ఎంత ఉంటుందో మీకు వాట్సాప్లో అయితే రిప్లై అయితే ఇస్తానండి. మీలో చాలామంది 5 రూపీస్ ట్రాక్టర్ నోట్లకి ఎక్కువ డబ్బులు వస్తాయి అనుకుంటున్నారండి. అదంతా కూడా అబద్ధం అండి. 5 రూపాయల ట్రాక్టర్ నోటుకి 8 రూపాయల నుంచి 12 రూపాయలండి. అది యుఎన్సిలో ఉండి బాగుంటే 14 రూపాయల వరకు వస్తాయండి. అంటే ఏంటంటే నోట్ అనేది అసలు ఫోల్డ్ అవ్వకుండా ఉన్నట్లయితే ఒక్కో నోటుకి 14 రూపాయలు వచ్చే అవకాశం ఉంటుందండి. అది కూడా బండిలు ఉండాలి, సీలు బండిలు ఉంటే ఆ బండిలకైతే 1400 వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. రెండు రెండు నోట్లు, ఒక్కో నోట్లు అంటే వీళ్ళు విడిగా అయితే కొనరండి. పోనీ ఎవరైనా కలెక్టర్స్ కొంటే వాళ్ళకి మీరు సేల్ చేసుకోవచ్చు. ఈ 10 రూపీస్ కాయిన్ కూడా మన ఇండియా 10 రూపీస్ కాయినేనండి. ఇలాంటి 10 రూపీస్ కాయిన్ మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మీరు మాకు వాట్సాప్ చేయండి. నేను ఆ ఫోటోను చూసి దాని ధర ఎంత ఉంటుందో చెప్తానండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ కాయిన్ అయినా సరే యుఎన్సి కండిషన్ కానీ బియుఎన్సి కండిషన్లో కానీ ఉన్నట్లయితే దానికి అధికమైన ధర అనేది ఉంటుందండి. నార్మల్ కండిషన్లో అయితే దానికి ధర అనేది అధికమైన ధర అనేది ఉండదు. ఏ కాయిన్ అయినా సరే బియుఎన్సి are untouchable condition, ఆ కండిషన్లో మాత్రమే వాటికి ధర అనేది అధికంగా ఉంటుందండి. ఈ కాయిన్లు కూడా ఎవరికైనా అవసరమైతే వాటికి ఎక్కువ ధర ఉంటుందండి. అవసరం లేకపోతే కొన్ని కొన్నిసార్లు రేర్ కాయిన్స్ కూడా తక్కువ రేటుకి అమ్మేసే వాళ్ళు ఉంటారండి. అంటే ఇక్కడ అవసరాన్ని బట్టే కాయిన్ ధర అనేది నిర్ణయించబడుతుంది. కొన్ని పుస్తకాల్లో కొన్ని కాయిన్లకి రేట్లు ఎక్కువ ఉంటాయండి. మళ్ళీ అవి ఆ రేట్లు కొనేవాళ్ళు కూడా ఉండరు. సరే, thank you మిత్రులారా. రేపటి వీడియోలో వేరే కాయిన్ల గురించి చెప్తాను.